హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. వీక్లీ క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా పోయిన వీక్ అయితే కొంచెం ఊరు వెళ్ళడం, ఇంట్లో పని ఉండడం అయితే క్లీనింగ్ అయితే చేసుకోలేదు. నాకు ఏదైనా కొంచెం అనీజీగా కనబడిందంటే అది క్లీన్ అయ్యేదాకా కూడా నాకు ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు. ఇంక ఈ రోజు ఎలాగా సాటర్డే కదా, ఈవినింగ్ టైంలో ఎలాగ కూరగాయలన్నీ తెచ్చుకుంటాను, అందుకే ముందుగానే రెడీ చేసేసుకుందాము, సో నీట్గానే శుభ్రం పెట్టుకుందాం అని అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చి నేను లంచ్ టైంలో క్లీనింగ్ అయితే మొదలు పెట్టానండి. లంచ్ అయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ కూడా బయట అయితే పెట్టేసానండి. మ్యాట్స్ కూడా తీసేసాను. మొత్తం అంతా కూడా కొంచెం తడి క్లాత్ పెట్టి అయితే తుడిచేసుకుంటున్నాను. నేను దీనికోసం సపరేట్గా లిక్విడ్ ఏమి వాడనండి. కొంచెం తడి క్లాత్ పెట్టి అయితే తుడిచేసుకుంటాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను కదా, పెద్ద డస్ట్ అనేది కూడా ఏమీ ఉండదు నాకు. ఇంకా నాకు ఏదైనా కళ్ళకు కొంచెం మెస్సీగా కనబడిందంటే ఇంకా పని అయ్యేంత వరకు కూడా నాకు ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు, ఇంకా అది క్లీన్ అయిపోవాలనే ఆలోచన ఉంటుంది. ఇదనే కాదు, ఏ పనైనా అంతేనండి. నాకు ఏదన్నా కొంచెం మెస్సీగా కనిపించిందంటే అది ముందు క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఫ్రిడ్జ్ లోపలంతా కూడా నేను తడి క్లాత్ పెట్టి తుడిచేసుకుంటున్నానండి. ఇది కూడా ఈ ఫ్రిడ్జ్ తీసుకుని అయితే నేను వన్ ఇయర్ అయితే అవుతుందండి. వన్ ఇయర్ కూడా అవుతుందో లేదో నేను బజాజ్లో అయితే తీసుకున్నానండి. థర్టీ ఎయిట్ థౌజండ్ ఎంతో పడింది. నాది ఇంతకుముందు ఫ్రిడ్జ్ అయితే చిన్న ఫ్రిడ్జ్ ఉండేది, అది బాగానే పనిచేస్తుంది కానీ నాకు సరిపోవట్లేదు అనేసి ఇంక మాకు తెలిసిన వాళ్ళకైతే ఫ్రీగానే ఇచ్చేసాము. ఇంకా నేను ఇది కావాలని ఇంకా పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నానండి, కొంచెం సరిపోవట్లేదు అనేసి ఏమన్నా పెట్టుకోవాలన్నా సరే. ఇంక లోపల డబ్బాలన్నీ కూడా తీసేసి మొత్తం అన్నీ కూడా తడి క్లాత్తోనే రెండు మూడు సార్లు పిండేసి అయితే నీట్గా తుడిసేసి పెట్టేసుకున్నానండి. వీక్లీ క్లీనింగ్ అయితే ఖచ్చితంగా అయితే చేసుకుంటాను. ఇంకా సాయంత్రం టైంలో కూరగాయలు తెచ్చుకుంటాను కదా, ఇంకా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా తీసుకురాగానే నీట్గా పెట్టేసుకోవచ్చు కదా అన్నట్టు. ఫ్రిడ్జ్ బయట కూడా క్లాత్ పెట్టి తుడిసేస్తాను. ఇంకా కూరగాయలు తెచ్చుకోగానే ఎప్పటికప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని నీట్గా సర్ది పెట్టుకుంటానండి. ఇంకా మార్నింగ్ లెగిస్తే ఇంకా లంచ్ బాక్స్లో హడావుడి ఉంటుంది కదా, ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదు అనుకోకుండా నాకు ఇంట్లోకి ఏం కావాలో అన్నీ కూడా సమకూర్చుకుంటాను. ఇంకా ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి లోపల మొత్తం. నాకు ట్రే కూడా చాలా పెద్దగా వచ్చిందండి. కూరగాయలు అయితే చాలా పడతాయి లోపల.
ఇంకా ఆల్మోస్ట్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నేను ఈ క్లీనింగ్ కూడా లంచ్ టైంలో చేస్తున్నానండి. లంచ్ అయిన తర్వాత అయితే చేస్తున్నాను. మార్నింగే చేద్దాం అనుకున్నాను, కొంచెం మార్నింగ్ పని ఉండి అయితే షాప్లోకి వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా వంట పని అది ఉంటుంది కదా, టైం కుదురుతుందో లేదా అనేసి అయితే చేయలేదండి. ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే లంచ్ అయిన తర్వాత అయితే క్లీనింగ్ మొదలుపెట్టాను. ఇంక ఇవి వచ్చేసి ఈ సీడ్స్ అయితే నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఇది మీషోలో తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను గుర్తులేదు, కానీ మొత్తం ఫోర్ పీసులు అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసి వన్ ట్వంటీ ఎంతో పడిందండి అప్పుడు. నేను ఫ్రిడ్జ్ కొన్న కొత్తలోనే తీసుకున్నాను. చాలా బాగున్నాయి పింక్ కలరు. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా అవన్నీ కూడా ఎక్కడెక్కడైతే నీట్గా తుడిచి పెట్టేస్తున్నాను. ఇంకా రోజు వంట చేసుకునేటప్పుడు టకటక తీసుకోవడం పెట్టుకోవడం, ఇంకా జిడ్డు జిడ్డు ఉంటుంది కదండి డబ్బాలకి అయ్యని. ఇది కూడా కొంచెం పొడి క్లాత్ పెట్టి అయితే తుడిసేసుకుంటున్నాను మొత్తం అన్నీ కూడాని. అవి రెడ్ కలర్ డబ్బాలు అయితే నేను అన్నీ, అది కారం అండి ఊరి నుంచి పట్టించుకుని తెచ్చుకుంటాను కారం. మా అమ్మ ఇస్తుంది, మా అత్తగారు కూడా నాకు కారం అయితే ఆడించి ఇస్తారండి. అక్కడ మిల్లులోనే నాకు ఆడించి ఇస్తారు. నేను ఎప్పుడైతే ఇప్పటి వరకు అయితే నేను కారం పట్టించుకోలేదు. మా అమ్మ కానీ మా అత్తయ్య కానీ ఇద్దరే ఇస్తారండి నాకు కారం. ఇంకా బయట ఉంటే అది కొంచెం తెల్లగా పొట్లు పోయినట్టు అవుతుందనేసి ఇంకా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా నాకైతే కొద్దిగా వాడుకోవడానికి అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటాను. ఇంకా మిగతాదంతా కూడా నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అవి కూడా మనకి బయట పెట్టుకుంటే చిన్న చిన్న చీమల కింద పడుతున్నాయి అనేసి మొత్తం అన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇంకా డీప్ ఫ్రిడ్జ్ అంటావా నీట్గానే ఉంటుందిలేండి, ఇంకా పెద్ద వాడేది ఏమి ఉండదు కదా అందులో. డీప్ ఫ్రిడ్జ్ అయితే నీట్గానే ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా నాకు ఫ్రిడ్జ్ సర్దడం అయితే అయిపోయిందండి. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే మా వారు బయట నుంచి వస్తా వస్తా పువ్వులు తీసుకొచ్చారండి దేవుడి కాడికి. నేను ఒకసారి పావు కిలో అరకిలో తీసి తెచ్చుకుంటాను. నాకు ఇంకా వారం అయితే సరిపోతాయండి అవి నాకు. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇంకా కవర్లోనే పెట్టున్నాయి. నేను ఇంకా ఫ్రిడ్జ్ సర్దలేదు కదండి, ఫ్రిడ్జ్ సర్దుకుంటే ఎట్లు కాట్లుగా డబ్బాలో సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా నిన్నే తీసుకొచ్చారు ఫ్రెష్గా ఉందనేసి. ఇంక ఇవి కూడా నేను కూరలో వాడుకునేటప్పుడే కడుగుతానండి. ముందుగా కడిగి పెట్టేస్తే అది వాటర్ వాటర్ కింద కొత్తిమీర అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకనేసి నేను నేను ఎప్పుడైతే వాడుకుంటానో అప్పుడే కొనంత కడుక్కుని పెట్టుకుంటాను. ఇది కూడా పుదీనా కూడా నీట్గా బాగు చేసి పెట్టేసుకుంటున్నానండి.
పుదీనా కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇది కూడా ఇంకా అలా ఆకులు జాని అలా కట్టజాని ఉంచేయకుండా ఇది ఇది కూడా ఎప్పటికప్పుడు అలాగా నీట్గా బాగు చేసుకుని పెట్టుకుంటాను. ఆకుకూరలు ఏవైనా సరే నీట్గానే బాగు చేసుకుని పెట్టుకుంటాను. ఇక కొత్తిమీర పుదీనా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను. ఇంకా అవి కాడలు పడేసుకోకుండా ఇంకా మా బజ్జీస్ కోసం అయితే వేస్తున్నానండి. ఇవి కొత్తిమీర కాళ్ళు, పుదీనా, ఇంకా తోటకూర, పాలకూర అట్లాంటి ఆకుకూరలు ఏవైనా సరే నేను క్లీన్ చేసిన తర్వాత మా బజ్జీస్కి అయితే వేస్తానండి. అవి చాలా బాగా తింటాయి, చాలా ఇష్టంగా తింటాయి అవి అయితే. ఈ వీటిని కొద్దిసేపు బయట వదులుదాం అనుకున్నాను. కాకపోతే మాకు ఒక బాల్కనీలో ఒక పిల్లి అయితే తిరుగుతుందండి. వాటిని ఎక్కడ ఎత్తుకెళ్ళిపోతుంది అనేసి అయితే వదలట్లేదు. నేనున్న కొద్దిసేపు అయితే వాటిని ఇంట్లోనే వదులుతాను. ఇంకా షాప్లోకి వెళ్ళాలి కదా, అందుకనేసి అయితే వదలలేదు ఈరోజు. ఇంకా నాది క్లీనింగ్ అయితే అయిపోయిందండి. కొద్దిగా ఇంకా ఫైనల్గా అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you for watching.